నమస్కారము. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో కొన్ని వ్యుత్పత్తి అర్థములు నేర్చుకుందాము. వ్యుత్పత్తి అర్థములు అనగా ఒక పదానికి సంబంధించిన పుట్టుక, నేపథ్యం, దాని అర్థం మొదలైన వాటిని తెలియజేసేవే వ్యుత్పత్తి అర్థాలు. అలాంటి వాటిని మనం ఈ రోజు కొన్నింటిని నేర్చుకుందాము. భూజం భూమి యందు పుట్టినది అనగా వృక్షం. ఛాత్రుడు గురువు దోషాలను ఛత్రం వలె కప్పిపుచ్చు శీలం కలవాడు అనగా శిష్యుడు. అఖండలులు కొండల రెక్కలను ఖండించినవాడు ఇంద్రుడు. ఇందిర గొప్ప ఐశ్వర్యం కలది లక్ష్మీదేవి. ఉదధి ఉదకమును ధరించునది సముద్రం. ఉదకము అనగా నీరు, నీటిని ధరించినది సముద్రం. ఉర్వి పర్వతాలతో కప్పి ఉన్నది భూమి. ఔరసుడు తనకు ధర్మపత్నియందు పుట్టినవాడు అనగా వారసుడైన పుత్రుడు. వాగ్మి చతురంగా మాట్లాడే నేర్పు కలది మరియు లేదా నేర్పు కలవాడు చిలుక మరియు బృహస్పతి. అలివేణి తుమ్మెద వంటి నల్లని కురులు కలది స్త్రీ. రత్నగర్భ రత్నములు గర్భమునందు కలది భూమి. మర్త్యుడు మృతి నొందువాడు మానవుడు. కమలి గర్భుడు కమలము గర్భముగా గలవాడు బ్రహ్మ. పుత్రుడు పున్నామ నరకము నుంచి రక్షించేవాడు అనగా కుమారుడు. జీమూతం దీని యందు నీరు బంధించి ఉంటుంది మేఘం.
ఇల్లాలు, ఇంటి యందలి స్త్రీ, గృహిణి. ఇతిహాసం, ఇది ఈ విధముగా జరిగిందనే పూర్వరాజుల చరిత్రని ఇతిహాసం అంటారు. అనగా రామాయణం, మహాభారతం. ఇంద్రాణి, ఇంద్రుడి భార్య. శచీదేవి. ఉపేంద్రుడు, ఇంద్రుని తమ్ముడు. విష్ణువు. ఉతాకం, నయన కాంతితో కాకులను దహించున్నది. గుడ్లగూబ. లాంగలం, దున్నేటప్పుడు భూమిలో చొచ్చున్నది. నాగలి. సీరపాణి, నాగలి హస్తమునందు గలవాడు. బలరాముడు. పన్నగము, పాదములతో నడవనిది. పాము. అపర్ణ, ఆకులను సైతం తినక కఠోర తపస్సు చేసినది. పార్వతి. సరసిజనాభుడు, పద్మం నాభియందు గలవాడు. విష్ణువు. హుతభుక్కు, హుతమును అనగా హోమాగ్నిని భుజించువాడు. అగ్ని. ఉతాకం, నయనకాంతితో కాకులను దహించున్నది. గుడ్లగూబ. లాంగలం, దున్నేటప్పుడు భూమిలో చొచ్చునది. నాగలి. సీరపాణి, నాగలి హస్తమునందు కలవాడు. బలరాముడు. విన్నారు కదా తెలుగు వ్యాకరణంలోని కొన్ని వ్యుత్పత్తి అర్థములను. మరికొన్ని తెలుగు వ్యాకరణానికి సంబంధించిన వీడియోలు మనం వచ్చే వీడియోలో విందాము.